Welcome to Sravanthi worlds. So చాలా కామెంట్స్ వస్తున్నాయి Cloud kitchen కోసం. అందుకోసం ఈరోజు ఒక వీడియో చేద్దామని. మీరు Cloud kitchen ఆపేశారా అని అడుగుతున్నారు. సో దాని గురించి చెప్పమని లైవ్ వీడియో చేస్తున్నాను. కిచెన్ ఆపేశారా అని అడుగుతున్నారు. సో జొమాటోలో మన Cloud kitchen చూసారంట, ఎప్పుడు అవుట్లెట్ అనేది ఆఫ్లోనే ఉంటుంది, అసలు మీరు చేస్తున్నారా లేదా అని అడిగారు. సో నేనైతే చెప్పాను కదా ఇంతకుముందు, నేను వీడియో అనేది చేయట్లేదు. నా సారీ, నేను Cloud kitchen అనేది ఆపేసాను, చేయట్లేదు వీడియో. ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను రెస్ట్ తీసుకోవాలని చెప్పారు. అందువల్ల నేను Cloud kitchen ఆపేసాను. కాకపోతే ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం క్లియర్ చేస్తున్నాను. వాళ్ళు నాకు కామెంట్ చేస్తే నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడం, ఇంకా పర్సనల్గా మెసేజ్ చేయడం చేస్తున్నారు. Cloud kitchen అయితే ఆపేసానని చెప్పాను కదా. కాకపోతే ఎవరికైనా Cloud kitchen స్టార్ట్ చేసిన వాళ్ళకి డౌట్ డౌట్స్ ఉంటే మాత్రం క్లియర్ చేస్తున్నాను. నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి నేను క్లోజ్ చేయాల్సి వచ్చింది. బట్ వీడియోస్ అయితే నేను కంటిన్యూ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే ఆఫ్ చేశాను కదా. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం క్లియర్ చేస్తున్నాను. పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. సో హెల్త్ ఇష్యూ రావడం వల్లనే నేను క్లోజ్ చేశాను, అంతకు మించి ఏం లేదు. సో Cloud kitchen ఎందుకు ఆఫ్ చేశాను అంటే, స్టార్ట్ చేసినాక టూ మంత్స్కి నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. దానివల్ల నేను క్లోజ్ చేయాల్సి వచ్చింది. అది చెప్పుకొని హలో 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 అండి, హలో. సో అందుకోసం నేను Cloud kitchen అనేది ఆపేశాను. సో నాకు ఎలాగో వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది. నేను రికవర్ అయ్యాక మళ్ళీ స్టార్ట్ చేస్తాను. Like one greetings from Germany. So ఏంటంటే Cloud kitchen స్టార్ట్ చే సో నేనైతే ఇప్పుడు చాలామందికి డౌట్స్ అనేది క్లియర్ చేశాను. హాయ్ సిస్టర్, హాయ్ అండి. కొందరు పర్సనల్గా మెసేజ్ చేసిన వాళ్ళకు కూడా చెప్పాను ఎందుకు Cloud kitchen ఆఫ్ చేశాను అనేది. సో నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ వచ్చాయి చాలా, ఎందుకు ఆఫ్ చేశారు, ఏదన్నా రీజన్ ఉందా, నడవట్లేదా అసలు Cloud kitchen అసలు బెస్టా కాదా అని అడుగుతున్నారు. అందుకోసమే నేను మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది. అది నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది, అంతే తప్ప Cloud kitchen పెట్టుకోవడం వల్ల లాస్ అనేది ఉండదు. సునీతాస్ ఆల్రౌండర్, బాగున్నారా సిస్టర్? బాగున్నాను, మీరు బాగున్నారా? నాకు కూడా అసలు హెల్త్ బాగాలేదు, బట్ ఒక వీడియో చేసేస్తే డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయని చేసేస్తున్నాను. గుర్తుపట్టారా సిస్టర్? మొన్న లైవ్లో వచ్చాను. గుర్తుపట్టానండి, సునీత ఆల్రౌండర్ ఎట్ హోమ్ గుర్తుపట్టాను, మీ డీపీ చూశాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందని. ఆ బాబు పడుకున్నాడు, బాబు పడుకున్నాడండి.
ఇంగో వాల్తర్. సో హిందీలో కామెంట్ పెట్టారు. హిందీ చదవడం వస్తుంది కానీ నాకు అర్థం కాదు. Fifty fifty. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. మేబీ నేను మళ్ళీ తర్వాత వీడియోస్ చేస్తానో చేయనో కూడా తెలీదు. సో సునీత గారు, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. మీరు లైవ్ ఉన్నట్టయితే అడగండి. చెప్పాలనుకున్నది చెప్పేస్తాను. నేనైతే Cloud kitchen ఆపేసాను, చెయ్యట్లేదు. అది కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల నేను చేయట్లేదు. అది నాకు రెస్ట్ అనేది కావాలి. సో అందుకోసం నేను చేయట్లేదు. అదర్వైజ్ ఇంకేం లేదు. మీకు Cloud kitchen గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, చెప్తాను. కామెంట్ చేయండి. మీ కామెంట్కి కంపల్సరీ రిప్లై ఇస్తాను, లేట్ అయినా ఇస్తాను. సో అంతకు మించి ఏం లేదు. నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. సో నాకైతే యూట్యూబ్లో రిప్ కామెంట్ చేయండి, నేను ఇస్తాను. బట్ ఆపేశారా ఆపేశారా బెస్టా కాదా అని అడిగారు కాబట్టి క్లౌడ్ కిచెన్లో ఏ ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటే మంచిది సిస్టర్? అప్పటికప్పుడు చేసుకు కాకుండా స్నాక్స్ స్వీట్స్ పెట్టొచ్చు సిస్టర్. స్నాక్స్ స్వీట్స్ పెట్టొచ్చు కానీ అవి తక్కువ తీసుకుంటారు కదా. స్నాక్స్ ఇప్పుడు బయట కూడా బాగా దొరుకుతాయి స్నాక్స్ ఐటమ్స్. బట్ క్లౌడ్ కిచెన్లో పెట్టుకుంటే తక్కువ రన్ అవుతాయి, అంటే నడవడం కష్టము. కాకపోతే ఫుడ్ ఐటమ్స్ ఇట్లా స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటే ఎక్కువ. Non veg items, veg items, meal veg అంటే మీల్స్ పెట్టుకోవడం పెట్టు బెస్ట్. మళ్ళీ ఇప్పుడు కొత్తగా సాంబార్ రైసు, రైస్ బౌల్ ఇలా వస్తున్నాయి కదా, అలా పెట్టుకోవడం బెస్ట్. స్నాక్స్ అంటే స్నాక్స్ పెట్టుకోవచ్చు. స్నాక్స్లో మీరు ఏవి బాగా చేయగలుగుతారో అవి పెట్టుకోండి, ఫాస్ట్గా అయిపోద్ది. కాకపోతే అవి తెలీదు ఇక. Ingo Walter, warm greetings from Leipzig, Germany, wishing you all good health and happiness. Thank you. So non veg items పెట్టుకోండి, బాగుంటుంది. చికెన్ ఐటెం, బగారా రైస్ ఇలాంటివి పెట్టుకుంటే బాగా క్లిక్ అవుతవి. ఎందుకంటే చాలా కొంచెం ప్రైస్ కూడా బయట వాటితో పోల్చుకుంటే తగ్గించాలి. బయట రెస్టారెంట్స్తో పోల్చుకుంటే రేట్స్ అనేవి తగ్గిస్తేనే మీకు ఎక్కువగా వస్తాయి, లేకపోతే రావు. సో Cloud kitchen గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తాను. సో అంతకుమించి ఏం డౌట్స్ లేవు అనుకుంటే నేను కూడా లైవ్ అనేది ఆఫ్ చేస్తాను. నేను ఒక డౌట్ క్లారిఫై చేయడానికి వీడియో చేస్తున్నాను. మీరు Cloud kitchen ఆపేశారా అని అడిగారు, సో అందుకోసమని. మీకు సేల్స్ మీకు సేల్స్ ఎంత అయింది? నాకు వన్ మంత్ సెవెన్ థౌజండ్ ఇలా వచ్చింది, ప్రాఫిట్ ఉంది. నేను మొన్న లైవ్ వీడియోలో చెప్పాను ప్రాఫిట్స్ గురించి, భవానీ భవానీ గారు చెప్పాను, చూపెట్టాను కూడా. ప్రాఫిట్స్ నాకు ఎంత వచ్చాయి, ఎన్ని ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి అవన్నీ చూపెట్టాను.
ప్రా సేల్స్ అయింది, ప్రాఫిట్ ఉంది. నేను లైవ్ వీడియోలో చూపెట్టాను, లైవ్ స్ట్రీమింగ్ చేశాను మొన్న. అప్పుడు చాలామంది అడిగారని నేను వాళ్ళకి చూపెట్టాను, నాకు ఏ రోజు ఎన్ని ఆర్డర్స్ వచ్చాయని. సో నా దగ్గర హిస్టరీ కూడా ఉంది, జొమాటో రెస్టారెంట్ యాప్లో హిస్టరీ కూడా ఉంటుంది. అది నే ఇక స్క్రీన్ షాట్ తీసి చూపెట్టాల్సి ఉంటుంది. అందుకే నేను అవి ప్రతిదీ స్క్రీన్ షాట్ తీయలేను కదా అని. హెల్త్ గురించి ఎక్కువగా ఆలోచించకండి సిస్టర్, మంచిగా తినండి, ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా ఉండండి. చాలా డల్గా కనిపిస్తున్నారు అందుకని చెప్పాను, ఏమనుకోకండి. అయ్యో అదేం లేదండి, నా కోసమే కదా చెప్పింది, thank you. Direct ఆర్డర్స్కి ఏమైనా టిప్స్ చెప్తారా? డైరెక్ట్ ఆర్డర్స్కి టిప్స్ అంటే ఇప్పుడు మీరు ఉండే ఏరియాలో ఒక మీకు కొన్ ఎంతో కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళందరికీ చెప్పండి. వాళ్ళ ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. ఆ గ్రూప్ క్రియేట్ చేసుకొని వాళ్ళందరితోని కనెక్ట్ అయ్యి ఉండండి. అలాగే మీరున్న ఏరియాలో చిన్న పాంప్లెంట్ లాంటిది పెట్టుకోండి. చిన్న పాంప్లెంట్ పెట్టేస్తే ఇక్కడ ఈమె చేస్తుంది అనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. మీరు ఏ లొకేషన్లో చేస్తున్నారు? నేను హైదరాబాద్ అండి, హైదరాబాద్ సికింద్రాబాద్లో. సో మీరు మీరున్న ఏరియాలో అక్కడక్కడ చిన్న చిన్న పాంప్లెంట్స్ అనేవి, పాంప్లెంట్స్ కాదు కానీ స్టిక్కర్స్ అనేది అతికించండి. అప్పుడు మీకు డైరెక్ట్ ఆర్డర్స్ ఎక్కువగా వస్తాయి. అదర్వైజ్ మీకు ఇన్స్టాగ్రామ్ పేజీలో ఇన్స్టాగ్రామ్ ఒక ఇన్స్టాగ్రామ్ పే ఇన్స్టాగ్రామ్లో ఒక పేజీని క్రియేట్ చేసుకోండి మీ కిచెన్ పైన. అలా కూడా మీరు క్లిక్ క్లిక్ అవ్వచ్చు. దానివల్ల కూడా మీకు డైరెక్ట్ ఆర్డర్స్ అనేవి వస్తవి. యూట్యూబ్లో కూడా చేయండి. నేను సికింద్రాబాద్లోనే అక్క, బోయిగూడలో లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అవునా? సో స్టార్ట్ చేయండి, పర్లేదు, చేసుకోండి. కాకపోతే కొన్ని మెయింటైన్ చేయాలి. ఏంటంటే ఉన్న ఏరియాలో కొంతమందికి చెప్పుకోవాలి, ఒక ఇన్స్టాలో ఒక పేజీ క్రియేట్ చేసుకోవాలి. మీకు వీలైతే యూట్యూబ్లో ఒక ఛానల్ పెట్టుకొని అలా అట్లా కూడా ప్లస్ అవుద్ది మీకు. ఇవే నేను ఇచ్చే టిప్స్ అండి, మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందని, అంతే తప్ప ఏం లేదు. ఓకే అక్క, thank you. Thank.
నేనైతే ప్రజెంట్ Cloud kitchen అనేది రన్ చేయడం లేదు, ఆపేశాను. సో ఆ విషయమే చెప్తున్నాను, ఎందుకు ఆపేశాను అనేది కూడా చెప్పాను. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఆపేయాల్సి వచ్చింది. నాకే చాలా బాధ అనిపించింది, అయ్యో స్టార్ట్ చేయగానే నాకు ఇలా అయిపోవడం ఏంది అని. కానీ నా మంచికే ఇది. సో ఏంటంటే నేను మళ్ళీ తర్వాత స్టార్ట్ చేస్తాను. నాకు ఎలాగో వన్ ఇయర్ అగ్రిమెంట్ ఉంటుంది. ఆలోపు నేను క్యూర్ అయిపోతే నాకు టైం ఉంటే నేను స్టార్ట్ చేస్తాను. బట్ ఏంటంటే మీకు ఎవరికైనా Cloud kitchen గురించి డౌట్స్ ఉంటే మాత్రం అడగండి, నేను కామెంట్ చేస్తాను. యూట్యూబ్లో మాత్రం వీడియోస్ అనేవి కం కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను. ఇది మన స్రవంతి వరల్డ్స్ అండి, మన వ్లాగ్స్ చేస్తాను. కుకింగ్ వీడియోస్ కూడా నేను ఒకప్పుడు చాలా చేసేదాన్ని, ప్రజెంట్ టైం లేక చేయలేదు, Cloud kitchen స్టార్ట్ చేశాను కదా అని. ఇప్పుడైతే నేను ఖచ్చితంగా చేసేస్తాను. Cloud kitchen చేయాలా స్టార్ట్ కంపల్సరీగా కంపల్సరీగా ఫస్ట్ I licence ఉండాలి. ఫస్ట్ I లైసెన్స్లో మీరు ఒకవేళ మీరు బేకరీ ఐటమ్స్ పెడదాం అనుకుంటే జిఎస్టీ ఉండాలి, జిఎస్టీ కూడా ఉండాలి. ఇవి రెండు ఉంటే సరిపోద్ది. మీరు జొమాటో స్విగ్గీతో టైఅప్ అవ్వచ్చు. సాయి గౌడ్, సాయి స్వప్న హాయ్. తిన్న స్వప్న, నువ్వు వచ్చినావా లైవ్లోకి? అయ్యో స్వప్న తిన్నావా? వచ్చినావు, లైక్ కొట్టేసే ఒకటి. Cloud kitchen స్టార్ట్ చేయాలంటే ఏమేమి ఉండాలి సిస్టర్? ఫస్ట్ లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి.
సో స్టిక్కర్స్ గురించి అడుగుతున్నారు కదా, స్టిక్కర్స్ ఎక్కడ చేయించుకుంటారంటే ఫ్లెక్సీ ప్రింట్అవుట్ షాప్స్ ఉంటాయి కదా, దాంట్లో చేయించుకోవచ్చండి. అది పెద్ద విషయం ఏం కాదు. మీకు సిక్స్ సెవెన్ లేదు లేదు ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ హండ్రెడ్లో ఒక ఫైవ్ హండ్రెడ్ స్టిక్కర్స్ అలా వస్తాయి. స్టిక్కర్స్ అయితే ప్రింటెడ్ షాప్లలో తీసుకోవచ్చు. షాన్వి కిచెన్ వాళ్ళ షాన్వి షన్వి కిచెన్ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసింది. తను అడిగిందన్నమాట. తను కూడా Cloud kitchen రన్ చేస్తున్నట్టుంది. స్టిక్కర్స్ గురించి అడిగింది. సో అక్క ఇప్పుడు నవ్వింది, అప్పుడప్పుడు కామెంట్ చేయి, నవ్వుతూ ఉంటుంది అక్క. అంతేనా? సాయి గౌడ్ అనేది తను మా ఆడపడుచు అన్నమాట. తను కూడా మొబైల్ ఏమో నోటిఫికేషన్లో ఆడపడుచు. ఓకే, లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. లైవ్ చేయమంటారు. పర్సనల్ లైసెన్స్ ఎలా తీసుకోవాలి, ఎంత కాస్ట్ ఉంటుంది? పర్సనల్ కాదండి, ఫసాయి ఫసాయి లైసెన్స్ తీసుకోండి. అది మీకు బయట చేయించుకుంటే త్రీ ఫోర్ థౌజండ్ అవుతాయి. మీరు ఆన్లైన్లో చేసుకోండి, హండ్రెడ్ రూపీస్లో అయిపోద్ది.
మీ cloud kitchen ఎక్స్పీరియన్స్ గురించి ఏమైనా మాట్లాడొచ్చు కదా? చెప్పానండి, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను cloud kitchen గురించి. మన ఛానల్లో ఉన్నాయి cloud kitchen గురించి. నేను త్రీ ఫోర్ వీడియోసే పెట్టాను, అంతకు మించి ఎక్కువ పెట్టలేదు. ఆ వీడియోస్లో కంప్లీట్ డీటెయిల్గా పెట్టాను అసలు. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసుకోండి, మీకు క్లియర్ అవుతాయి. నేను ఆర్డర్స్ వచ్చినప్పుడు ఎలా తీసుకున్నాను, ఎంత టైంలో చేసేసాను, మన మెనూ ఏంటి అనేది అన్నీ ఉన్నాయి మన వీడియోలో. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ ఉన్నాయి. Okay, thank you for watching all. Thank you so much. Please ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి కూడా ఒక లైక్ చేయండి. Okay, thank you, bye.